హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vinee's short stories. జీవితం మనం ఎలా చూస్తామో అలాగే కనిపిస్తుంది. అంటే ఏదైనా ఒక సందర్భంలో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అందులో మంచి చెడు రెండు ఉంటాయి. మన ఆలోచన మంచి వైపు వెళ్తే మనకు మంచిగా కనిపిస్తుంది, అదే చెడు వైపు వెళ్తే చెడ్డగా కనిపిస్తుంది. అంటే మనం చూసే దృష్టిలో, మనం చేసే ఆలోచనలోనే ఉంటుంది. అలాంటి ఒక మంచి సందేశం ఇచ్చే కథ ఇప్పుడు నేను చెప్తున్నా. రాజేష్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందినవాడు. అయితే ఎప్పటి నుంచో కారు కొనుక్కోవాలనే ఒక తన కోరిక నెరవేర్చుకోవాలని తన జీవితంలో ప్రతి నెల కొంత దాచిపెట్టి డబ్బులు పోగు చేసి ఆ రోజు కారు కొనుక్కోవడానికి తన భార్యని, తన పాప స్నేహ వాళ్ళిద్దరిని తీసుకొని షోరూమ్కి వెళ్ళి వాళ్ళకి కారు చూపించి దాన్ని ముందు బుక్ చేస్తాడు. కారు చూపించి వాళ్ళిద్దరినీ సర్ప్రైజ్ చేసి ఆ షోరూమ్ వాళ్ళ చేతుల మీదుగా కీ తీసుకుంటూ మంచిగా ఫోటోలు దిగి ఆ కీ తీసుకునే సమయంలో రాజేష్ ఎంతో సంతోషానికి గురవుతాడు. ఎందుకంటే ఎప్పటి నుంచో తన కల ఆ రోజు నెరవేరింది కాబట్టి. ఇక తన పాప అయితే కారులో ఎక్కి, ఇది ఈ రోజు నుంచి నాకు ఫ్రెండ్, నాకు కొత్త ఫ్రెండ్ డాడీ అని చెప్పి ఆ పాప కూడా తెగ సంబరపడిపోద్ది. అలా కారు కీ తీసుకొని వాళ్ళు ఫస్ట్ డ్రైవ్కి బయటకు వస్తారు. భార్య తన పాపతోటి రాజేష్ కారు తీసుకొని అలా వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా అనుకోకుండా వాతావరణంలో మార్పులు వచ్చి వర్షం, గట్టిగా గాలి వీచడంతో అలా వెళ్తున్న కారు పైకి రోడ్డు ప్రక్కనే ఉన్న ఒక చెట్టు విరిగి కారు మీద పడుతుంది అన్నమాట. చూడండి, వాళ్ళ సంతోషం ఎంతోసేపు ఉండల. అదృష్టం ఏంటంటే ఆ చెట్టు విరిగి కారు ముందు భాగంలో పడటం వల్ల వారు ముగ్గురు కూడా ప్రాణాలు రక్షించుకోగలిగారు, ఎలాంటి ప్రాణహాని లేకుండా. వెంటనే కారు దిగి తన భార్య కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, మనకి ఇది ప్రాప్తం లేదండి, మనకి ఈ కారు వచ్చిన వేళ విశేషం కూడా బాగాలేదు, చూడండి పెద్ద ప్రమాదం జరిగింది, ఇది మనకు వద్దు, ఇంకా దీన్ని అమ్మేసేయండి అని చెప్పి ఏడుస్తూ చెప్తుంది. రాజేష్ కూడా అసహనంగా కారు వైపు చూస్తూ, ఏంటి ఇలా జరిగింది, కనీసం కొన్న వెంటనే కొన్ని గంటలు కూడా గడవక ముందే ఇలా జరిగిందని చాలా బాధపడతాడు. బాధపడి దాన్ని అమ్మేయాలని తను కూడా మనసులో నిశ్చయించుకుంటాడు. ఈలోపు తన పాప పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్ళి ఆ కారును ముద్దు పెట్టుకొని దానికి thanks చెప్తుంది అనమాట. రాజేషు తన భార్య ఇద్దరు ఆ పాప వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఆ పాప కారుని ముద్దు పెట్టుకొని, చాలా thanks friend నీకు, మమ్మల్ని ఈరోజు నువ్వు సేవ్ చేసావు.
మమ్మల్ని రక్షించావు నువ్వు, అందుకు నీకు thanks అని చెప్పి పరిగెత్తుకుని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీతో చెప్తుంది, చూడు డాడీ, మనం బండి మీద కనుక వచ్చినట్లయితే ఎప్పట్లాగా బండి మీద వస్తే ఈరోజు ఆ చెట్టు విరిగి మన మీద పడేది కదా, మనం చనిపోయేవాళ్ళం. అలాంటిది వాళ్ళ కారులో రావటం వల్ల ఈ కారు మనల్ని సేవ్ చేసింది, దానికి thanks చెప్పండి మీరు కూడా అని చెప్పి వాళ్ళ అమ్మ వైపు తిరిగి వాళ్ళ అమ్మకు కూడా చెప్పిద్ది అనమాట. రాజేష్ సడన్గా తన ఆలోచన మారిపోతుంది, అవును కదా, అదే మనం బండి మీద వచ్చినట్లయితే ఇవాళ ప్రాణాలు పోయేవేమో, నిజంగానే ఈ కారు మనల్ని సమయానికి ఈరోజు కారు రావటం మనకి చాలా అంటే పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డామన్న సంతోషంలో పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. తనకి అవును కదా అనే పాజిటివ్ థాట్ వచ్చింది, నిజమే కదా అని. అప్పటి వరకు ఏమనుకున్నాడు, ఇది చెడ్డది, దీన్ని ఇది వచ్చిన తర్వాత నష్టం జరిగింది కాబట్టి దీన్ని అమ్మేసేయాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఆ పాప చెప్పిందో అప్పుడు తనకి వెంటనే తన ఆలోచన పాజిటివ్ వైపు వైపు వెళ్ళింది. నిజమే కదా, కారు ఉండటం వల్ల మనం అందరూ సేవ్ అయ్యామని చెప్పి ఆ కార్ని రిపేర్ చేయించుకొని కారుని చాలా జాగ్రత్తగా దాన్ని కూడా వాళ్ళ కుటుంబంలో ఒకదానిలాగా చూస్తూ ఆ రోజు నుండి ఆ కారుని చూసినప్పుడల్లా ఆ జరిగిన ఇన్సిడెంట్ని జ్ఞాపకం చేసుకుంటూ అది ఒక మెమరీ లాగా మిగిల్చేసుకున్నారు. చూడండి, ఎవరైనా అంతే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ చెడుగా జరిగేసరికి మనం మన ఆలోచన చెడు వైపు వెళ్ళిపోతుంది వెంటనే. దాని వెనక ఏమైనా మంచి ఉందా, అది మనకు మన మంచి కోసమే జరిగిందేమో, దేనికి జరిగింది అనే కారణం కనుక మనం మన ఆలోచన విధానాన్ని కనుక కొంచెం మార్చుకోగలిగితే ప్రతి దాంట్లో మంచిని వెతుక్కోవచ్చు. మనం ఎలా చూస్తే అలాగే మనకు కనిపిస్తుంది. అదే జీవితం. అలా ఆలోచించే విధానాన్ని బట్టి మనమేంటో మనకు అర్థమవుతుంది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.